నమస్తే మిత్రులారా, నేను మీ మల్లెపల్లి నరసింహ. నా వీడియో చూసే వాళ్ళందరూ నా టీవీని DNR tv ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిత్రులారా, ఈ అంశం మాట్లాడడానికి భయమేస్తూ ఉంది. ఈరోజు ఏం ఈరోజు ఈ రోజుకి నలభై ఎనిమిది మంది చనిపోయారు. రేపు ఏం జరుగుతుంది గుర్తు చేసుకుంటే భయం వేస్తుంది మిత్రులారా. గురుకులాలలో నలభై ఎనిమిది మంది మృతి విద్యార్థులు. వీళ్ళంతా ఎవరు మిత్రులారా? వీళ్ళంతా ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు. చచ్చిపోయే వాళ్ళంతా అగ్రకులాల వాళ్ళు లేరు. ఎందుకు చచ్చిపోతున్నారు? ప్రభుత్వం ఎందుకు ఫోకస్ చేస్తలేదు? విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది, ముఖ్యమంత్రి గారే దాన్ని పర్యవేక్షిస్తున్నారు. పదకొండు నెలల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయిందంటే ఈ ప్రభుత్వానికి ఎంత సిగ్గుసేటు, ఈ భారతదేశానికి ఒక ఎంత ప్రమాదం ఇది, ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రమాదం, హెచ్చరిక ఇది. నలభై ఎనిమిది మంది విద్యార్థులు అంటే రేపు రాష్ట్రానికి ఏ విధంగా వాళ్ళు నాయకుడు అవుతాడా, ఐఏఎస్ అవుతాడా, లేకుంటే తల్లిదండ్రులకు ఇంకేమన్నా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు చూసుకోవాలి, వాళ్ళ సంసారము చేయికొచ్చిన పిల్లలు చనిపోతూ ఉంటే, నిన్న చెల్లెలు శైలజ నిన్న నిమ్స్లో ఇరవై ఏడు రోజులు పోరాటం చేసి చనిపోయింది. కనీసం ఆ శవాన్ని, ఆ చెల్లి శవాన్ని కూడా కొంతమంది నాయకులు కావచ్చు, అక్కడ లోకల్లో నాయకులు కావచ్చు, సామాజికవేత్తలు వెళ్ళి అంత్యక్రియల్లో పాల్గొంటామంటే ఒక మీడియాను కూడా అలౌ చేయని దుస్థితి ఇప్పుడు. ఇప్పుడు ఏ రాజ్యంలో ఉన్నాము, ఏం జరుగుతుంది ఈ రాజ్యంలో? ఈ కాంగ్రెస్ పాలన పదకొండు రోజులు కాలేదు పట్టుమని నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారంటే మిత్రులారా గమనించండి. చూడండి, నేను చెప్తా ఎట్లా ఎవరు చనిపోయి ఎట్లా. ఇరవై మూడు మంది విద్యార్థులు ఆత్మహత్యలు హాస్టల్లో, నేను చెప్పేది హాస్టల్లో. మరి ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఈ హాస్టల్లో అంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? తర్వాత ఎనిమిది మంది విద్యార్థులు అనుమాన మరణాలంట, అనుమానాస్పద మరణాలు. నలుగురు ఫుడ్ పాయిజన్. నిన్న చెల్లెలు శైలజ చెల్లితోటి కూడా నిన్న జరిగిన సంఘటన ఆమెతో కలుపుకుంటే నలుగురు ఫుడ్ పాయిజన్. పదమూడు మంది విద్యార్థులు ఆరోగ్య ఆరోగ్యంతో ఎస్సీ గురుకులాల్లో మరణాలు. ఇప్పటికీ ఎనిమిది వందల ఎనభై ఎనభై ఆరు మంది కాలుషిత ఆహారం తీసుకొని అస్వస్థతకు గురైనరు. ముప్పై ఆరు సార్లు ఫుడ్ పాయిజన్ అయింది. ముప్పై ఆరు సార్లు ఫుడ్ పాయిజన్ అయినప్పుడు ఎందుకు ఎందుకు నేనేమంటున్నానంటే ముప్పై ఆరు సార్లు ఫుడ్ పాయిజన్ అయినప్పుడు ఎందుకు రెండోసారి మూడోసారి ప్రభుత్వం అలర్ట్ కాలేదు? ఇంకా ఎన్నిసార్లు కావాలి? ఇంకా ఎంతమంది చనిపోవాలి?
ఈ హాస్టల్లో చనిపోయేది ఎవరండి? ఎస్సీ. ఈ ఈ ఇంట్లో ఎస్సీలు పదిహేడు మంది ఉన్నారు, పదిహేను మంది పిల్లలు ఉన్నారు. బీసీ, ఎస్టీ, నిన్న చనిపోయిన పాప ట్రైబల్, కొమరం భీం జిల్లాకు సంబంధించిన శైలజ చెల్లి. ఇట్లా ఒక్కో చనిపోయే వాళ్ళందరూ ఎవరు చదివిస్తారు హాస్టల్లో? వీళ్ళే కదా. తిండికి వాళ్ళకు తినడానికి తిండి లేక వాళ్ళు తల్లిదండ్రి కూలి పని చేసుకుంటూ వాళ్ళకు పొల కనీసం భూమి కూడా ఉండదు వాళ్ళకు. ఒక ఎకరం రెండు ఎకరాలు, కొందరికి భూమి ఉండదు. మా బతుకులు ఆగమైపోయినాయి, మేము బొంబాయిలు అక్కడ పట్టణాలు వెళ్ళి మేస్త్రి పనులు చేసుకుంటున్నాం, మీరన్నా మంచిగా ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులు కలలు కానీ వాళ్ళ హాస్టల్కి పంపిస్తే వాళ్ళ మరణాలు చూడవలసిన పరిస్థితి వస్తుంది తల్లిదండ్రికి. ఒక తల్లి అంటుంది, నిన్న శైలజ తల్లి ఏమంటుంది, హాస్టల్లో దీపావళి రోజున మా బిడ్డకు వాంతులైనవి, ఈ విషయం మాకు రెండు రోజుల దాకా ఎవరు చెప్పలే, దవాఖానకు కూడా తీసుకుపోలే, తీసుకో తీసుకుపోయేటప్పుడు దవాఖానకు తీసుకుపోయేటప్పుడు సీరియస్గా ఉందని చెప్పిర్రు. నిమ్స్లో చేరి చేర్పించి ఇరవై రోజులైంది. బిడ్డ ఆరోగ్యం గురించి డాక్టర్లు అధికారులు ఎవ్వరు స్పష్టత ఇవ్వలేదు. డాక్టర్లను అడిగినప్పుడల్లా ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమన్నారు, గ్యారంటీ ఇవ్వలేమన్నారు. మా బిడ్డ చనిపోయేదాకా మాకు ఏది సరిగా చెప్పలే, మంచిగా చదువుకొని మమ్మల్ని చూసుకుంటుందని ఎంతో ఆశపడ్డాం. మా పాప చావుకు కారణం అధికారులే. శైలజ తల్లి మీరాబాయి చెప్తుంది. ఇట్లా నలభై ఎనిమిది మంది తల్లిదండ్రులు చెప్తారు, ఇదే మా బిడ్డల చావుకు అధికారులే కారణం, ఈ ప్రభుత్వమే కారణం, ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే కారణం అని ప్రతి బిడ్డ తల్లి నలభై ఎనిమిది మంది బిడ్డల తల్లిదండ్రులు చెప్తున్నారు. వాళ్ళకి ఎందుకు మృత్యు గోస పెడుతున్నది ఈ ప్రభుత్వం? ఎందుకు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారని చెప్పేసి చిన్న చూపు చూస్తున్నారా ఈ హాస్టల్లో? అదే మీ కులాలకు సంబంధించిన వాళ్ళు ఒక్క ఉండింటే ఇప్పటికీ ఈ పరిస్థితి నలభై ఎనిమిది మందికి చేరేదా ఈ సంఖ్య? మిత్రులారా ఆలోచన చేయండి. ప్రభుత్వం ఈ ఈ గురుకులాలను పగబట్టింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇదేనా కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగింది? ఏం జరిగింది కేసీఆర్ గారు ఉన్నప్పుడు? రెండు వందల యాభై గురుకులాలు ఉంటే ఏం చేసిండు కేసీఆర్ గారు? ఒక్క వెయ్యి ఒక్క గురుకులాలను ఓపెన్ చేసిండు. ఎంత బడ్జెట్ ఖర్చు చేసిండు మొత్తం తొమ్మిది నెలలు అంటే ముప్పై వేల కోట్లు కోట్లు ఖర్చు చేసి ఒక్కొక్క విద్యార్థిపై ఆరు లక్షల యాభై వేల మంది విద్యార్థులు చదువుకుంటే ఒక్కొక్క విద్యార్థిపై ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఖర్చు పెట్టిండు కేసీఆర్ గారు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యకై వేరే దేశాలకు పంపించిండు. మాలావత్ పూర్ణ లాంటి అమ్మాయిలను ఎవరెస్ట్ శిఖరాలకు ఎక్కించిండు. ఆర్ఎస్పి ఆర్ఎస్పి సార్ను దీనికి ఇన్ఛార్జ్గా పెట్టి మొత్తం గురుకులాల చరిత్ర మార్చి ఒక్క వెయ్యి ఒక్క వెయ్యి ఒకటి విద్యా గురుకులాలను ఆరు లక్షల యాభై వేల మంది విద్యార్థులను ఆర్ఎస్పి సార్ చేతిలో పెడితే పండుగలాగా ఒక ఎంఏ గురుకులాల సీటు కావాలంటే గతంలో ఎమ్మెల్యే మంత్రుల దగ్గర పోయి పరిగాపులు కావాలి, సార్ మీరు లెటర్లు ఇవ్వండి మాకు గురుకుల సీటు వస్తుందేమో అని. ఇట్లా ఎమ్మెల్యేల ఇంటికాడ మంత్రుల ఇంటికాడ లైన్ కట్టేది. ఇప్పుడు గురుకులాలకు పోవాలంటే తల్లిదండ్రి ఎప్పుడు ఏం మా పిల్ల గురు మా పిల్లలు గురుకులాలు ఉన్నారు ఎప్పుడు ఏం వార్త వస్తుందో అని చెప్పేసి భయపడుతున్నారు. ఇప్పుడు నేను ఈ క్షణం చెప్తున్నా, నీ ఇప్పుడు కూడా ఈ నేను ఇప్పుడు ఈ చదువుతున్న ఈ చెప్తున్న వార్త చెప్తున్న సమయం కూడా నారాయణపేటలో ఇరవై మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్. ఇప్పుడు నిన్న కాక మొన్న నారాయణపేటలో అదే స్కూల్లో వంద మంది ఫుడ్ పాయిజన్ అయితే గడిచి ఇరవై నాలుగు గంటలు గడవలేదు, మళ్ళీ ఇరవై మంది ఫుడ్ పాయిజన్ అంటే ఈ ప్రభుత్వము అలర్ట్నెస్ లేదు. మన బిడ్డలను చంపడానికి ఈ ప్రభుత్వం రెడీ రెడీగా ఉన్నది. వాళ్ళ బిడ్డలు చస్తలేరు, మన ఎస్సీ ఎస్టీ బీసీ ట్రైబల్స్ మాత్రమే చచ్చిపోతున్నారు, వాళ్ళకు అనవసరం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా చేసిండని చెప్పేసి నువ్వు కక్ష కట్టినవా? బీద విద్యార్థులను ఉసురు పోకు పోసుకోకుండా ఈ ప్రభుత్వం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కలలు కానీ మా బిడ్డలను కనీసం మా పనులు మేము లేబర్ పని చేస్తున్నాం, మా బిడ్డలను మా రూట్లో తీసుకురావద్దని చెప్పేసి ఆశపడి వాళ్ళు గురుకులాలకు వాళ్ళ దగ్గర పైసలు లేక వాళ్ళు గురుకులకు పంపిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టింది. కక్ష కట్టి గురుకులాలను మొత్తాన్ని నాశనం చేసి విద్యార్థులను తల్లిదండ్రులను అరగోస పెట్టి వాళ్ళ మృత్యుగోస వినిపిస్తున్నది. మిత్రులారా, ఇది మనం కళ్ళు తెరవకుంటే, ప్రశ్నించకుంటే ఇంకా ఎంతమంది చస్తారో ఏమవుతుందో తలుచుకుంటే భయం వేస్తుంది. దయచేసి మిత్రులారా, మనమంతా క్వశ్చన్ చేయాలి ప్రభుత్వాన్ని. ఎక్కడికక్కడ గురుకులాల్లో వెళ్ళండి, యువకులు కావచ్చు, లోకల్ నాయకులు కావచ్చు, గురుకులాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా పైన కూడా ఉంది. ఈరోజు కేటీఆర్ గారు ఒక మంచి మాట చెప్పింది, గురుకులాల్లో ఎక్కడ ఏం జరిగినా ఎక్కడ ఏం జరిగినా మా పార్టీకి నా దృష్టికి తీసుకురండి, ఆ పిల్లలకు నేను ప్రైవేటు వైద్యం అన్న పెట్టి నేను కాపాడుకుంటా అని చెప్పేసి చాలా మంచి మాట చెప్పిండు. అగో అట్లా అందరూ వెళ్ళి ఆ బాధ్యత తీసుకోవాలి మిత్రులారా. మనం గురుకులాలను కాపాడుకోవాలి. విద్యార్థులను ఆరు లక్షల యాభై వేల మంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఆర్ఎస్పి లాంటి వ్యక్తులు ఎస్పీలు అవుతారా, ఎస్ఐ మన కలెక్టర్లు అవుతారా మనకు తెలియదు. దేశ రక్షణకు వాళ్ళు కాబట్టి ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ తీసుకొని ఎంబడే మీరు మీ మీ పనులన్నీ ఆపేయండి. దీనికంటే ఇంపార్టెంట్ పని కాదు, ఏమి కాదు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. మీరు ఢిల్లీకి ఒకటి ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయినరు. తర్వాత మీరు ఈ రోజు మీటింగులు, రివ్యూలు ఇవన్నీ పక్కెట్టండి. నలభై ఎనిమిది మంది చచ్చిపోయారంటే సిగ్గుచేటు మీ ప్రభుత్వానికి, ఇది సిగ్గుచేటు. ఇంకొక మనిషి చచ్చిపోయినా మీ ప్రభుత్వానికి ప్రమాదంలో పడిపోతుంది, ఇది నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మీరు అన్ని పక్కకెట్టి తక్షణం ఈ గురుకుల పైన ఒక మంత్రి నియమించి దీన్ని రివ్యూ చేయండి అర్జెంటుగా. ఇది అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు.